ఎస్ ఎస్ ఏదైతే నా సోదరి అడిగినట్లు గత పది పదిహేను రోజుల నుంచి చూస్తున్నాను అనేక అవాక్కులు చవాకులు అసందర్భంగా అనేక వాదనలు ఆ మీడియాకి సంబంధించిన తత్తులు ఆ మాజీలకు సంబంధించిన కొన్ని వ్యవస్థలు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా మా మనసులో కూడా కొంతమంది అడగాలని అడగాలను అడగలేకపోయచ్చు క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా ఉంది హిమాయత్ సాగర్ సంబంధించి ఏదైతే గడిచిన కొద్ది రోజుల క్రితం అంటే ఈ అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఐడ్రాని ఏర్పాటు చేసిన మాట వాస్తవం ఈ ఐడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం సామాన్య ప్రజల మోసానికి గురి కావద్దని సామాన్య ప్రజలను ఎవరైనా ప్రలోభాలు పెడితే ఆ ప్రలోభాలు పెట్టిన వాళ్ళమే చట్టరీత్యా చర్యలు తీర్చుకోవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాల విషయంలో కానీ స్థలాల విషయంలో కానీ అదే రకంగా రిజర్వాయర్లు ఇతర ప్రాంతాల్లో ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఇళ్ల మీద కానీ సుప్రీం కోర్టు హైకోర్టు అనేక సందర్భాల్లో ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఎఫ్టిఎల్ లో ఈ బఫర్ జోన్ లో ఇల్లు కట్టిన దాని మీద ఎన్విరాన్మెంటల్ సంబంధించిన విషయం ఇబ్బంది దాని మీద కోర్టులో అనేక సార్లు ఆనాటి ప్రభుత్వాన్ని గడిచిన పది సంవత్సరాల్లో మందలిస్తే వారు దాని మీద ఏ రకమైన చర్య తీసుకోకపోగా వారి కళ్ళు సైగంలోనే వారికి సంబంధించిన మనుషులు వారి కుటుంబం వారి మంది మార్పులమే ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో అనేక ఇళ్లు కట్టిన సందర్భం మనకి తెలియదు కాదు నిన్న కోర్టు కూడా ఒకటి డైరెక్షన్స్ ఇచ్చారు గౌరవ అనుకుడు చీఫ్ జస్టిస్ గారు ఇక మాటక ముందు మాటక మధ్య మాటకి చివర రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐ సాగర్ ఎఫ్టిఎల్ లో ఉంది రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐఎస్ సాగర్ బఫర్ జోన్ లో ఉంది రెవెన్యూ మంత్రింది అట్లుంది అని ఆనాటి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరంత ఇతరంత్రా మాట్లాడుతున్నారు నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను మీరు ఎంఐడి మినిస్టర్గా గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు మీ బావ హరీష్ రావు గారి ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాలు పైకెలకు పనిచేశారు ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నారు ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివారు రెండో వారు ఎంఐడి మంత్రి వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు ఆ ట్యూబ్లు యూట్యూబ్లు వారికి సంబంధించిన సంస్థలు వ్యవస్థలు ఎంట పెట్టుకొని రగనాథ్ గారు నేను ఆదేశిస్తున్నాను రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా వాళ్ళని ఒక కొత్త టేబు కొనుక్కొని రమ్మనండి టేబు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్ లో ఉన్న జోన్ లో ఉన్న చివరికి ఒక ఇక ఉన్నా ఎమ్మటే పడగొట్టండి ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి మై చాలెంజ్ మాజీ మంత్రి వాళ్ళు ఈనాడు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఒక్క ఇటుక పెద్ద ఒక్క ఇటుక బెడ్డ ఎఫ్టీఎల్లో కానీ బోపర్జంలో ఉంటే మా అధికారులు మీ పక్కన ఉంటారు మీరే చేపెట్టి కొలుచుకోండి మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూజ్ చేశాను అనుకుంటారు కదా మీరు మీ చావు తెలివితేటలు మీ చవక బారు మాటలేదో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి నేను అందరు అన్నట్లు దాంట్లో దూకు దీంట్లో దూకు అని అనడం ఇది పొంగిలేటి చాలంజ్ మళ్ళీ గతంలో ఖమ్మం అసెంబ్లీ ఏ రోజైనా నీతోనో మీ మామతోనో మీ బావతోనో చెప్పించుకునే ఛాన్స్ ఈ పొంగిలేటి ఎప్పుడు ఇవ్వడు ఇవ్వ బోర్డు కూడా గుర్తుపెట్టుకో ఎదుట వాళ్ళని విమర్శించడానికి ముందు ఎదుట వాళ్ళకి రాయడానికి ముందు మీ పడవ ఎట్లా మునిగింది మీ పడవ ఎట్లా మునిగింది ముడిగిన మునిగిన పడవని ఏదో తాపత్రయపడి లేపటం కోసం ఏదో చేయటం కోసం నీ ఉన్న పదా నీ ప్రతిపక్ష అనే హోదాని కాపాడుకోవటం కోసం మీరు ఏదైతే తాపత్రయ పడుతున్నారో దాన్ని ఒక రెవెన్యూ మంత్రిగా నన్నేదో ముందు పూచి చూపించి ప్రజలని మభ్య పెట్టాలని చూస్తున్నారు నేను ఛాలెంజ్ ఇసిరాను నేను కూడా రాను మా అధికారులు వస్తారు అధికారులు ఆదేశించాను డేట్ ఎప్పుడో మీరు కమ్యూనికేట్ చేయండి అధికారులు అక్కడే ఉంటారు ఎన్ని ప్రొక్లెండర్ కావాలంటే అన్ని పెట్టుకొని రెడీ ఉంటారు నేను అక్కడే నివసిస్తున్నాను కానీ